భారతదేశ పటంలో తమిళనాడు చివరన శ్రీలంకకు కూతవేటు దూరంలో ఒక ఊరుంది. ఒకప్పుడది మినీ సింగపూర్లా వ్యాపారాలతో, భక్తులతో, పర్యాటకులతో కళకళలాడుతుండేది. కాని ఈరోజు అక్కడికి వెళితే మీకు వినిపించేది కేవలం హోరుమనే సముద్రం శబ్దం మరియు కూలిపోయిన గోడల నిశ్శబ్దం మాత్రమే. అదే dhanushkodi. భారత ప్రభుత్వం అధికారికంగా గోస్ట్ టౌన్ అంటే దయ్యాల నగరం అని ప్రకటించిన ఏకైక ప్రదేశం. అసలక్కడ ఏం జరిగింది? పంతొమ్మిది వందల అరవై నాలుగు డిసెంబర్ ఇరవై రెండు అర్ధరాత్రి ఆ నగరం అక్కడ నుండి రెండు వేల మందితో ఎలా మాయమైంది? ఇంతకీ సముద్రంలో ఆ నగరం ఇప్పటికీ ఉందా? మరి మనుషులు కూడా అక్కడే ఉన్నారా? pamban bridge మీద వెళుతున్న ఒక ప్యాసింజర్ రైలు వందల మంది ప్రయాణికులతో సహా సముద్ర గర్భంలోకి ఎలా మాయమైపోయింది? ఆ రోజు ఏం జరిగింది? మన భారతీయ చరిత్రలో ఈ ఘట్టం గురించి ఎవ్వరికీ ఎందుకు తెలియదు? ఇప్పుడు ఆ చీకటి రాత్రి జరిగిన అసలు నిజాన్ని తెలుసుకుందాం. Welcome to S V T Rahasya.
మీరు మొదటిసారిగా మన ఛానల్కొచ్చుంటే ఆలస్యం చేయకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకన్ ప్రెస్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం.
మనం ఆ చీకటి రాత్రి గురించి మాట్లాడుకునే ముందు అసలు dhanushkodi ఒకప్పుడు ఎలా ఉండేదో తెలియాలి. పంతొమ్మిది వందల అరవై నాలుగుకి ముందు dhanushkodi అంటే ఒక మినీ సింగపూర్. అది ఇండియాకి శ్రీలంకాకి మధ్య ఒక ప్రధానమైన వారధి. చెన్నై నుండి బోట్మెయిల్ అనే ఎక్స్ప్రెస్ రైలు నేరుగా ధనుష్కోడికి వచ్చేది. అక్కడి నుండి జనాలు స్టీమర్ ఎక్కి శ్రీలంక వెళ్లేవాళ్లు. వ్యాపారులు, తీర్థయాత్రలకు వెళ్లే భక్తులు, విదేశీ పర్యాటకులతో ఆ ఊరు ఎప్పుడూ రద్దీగా ఉండేది. అక్కడ పెద్ద రైల్వే స్టేషన్, పోస్టాఫీసులు, హాస్పిటల్స్, చర్చిలు, గుళ్ళు, పాఠశాలలు అన్నీ ఉండేవి. ఒక్క మాటలో చెప్పాలంటే సముద్రం మధ్యలో ఉన్న ఒక స్వర్గమది. కాని ఆ సముద్రమే ఆ స్వర్గాన్ని నరకంగా మారుస్తుందని ఎవ్వరూ ఊహించలేదు.
తేదీ డిసెంబర్ ఇరవై రెండు పంతొమ్మిది వందల అరవై నాలుగు. అది క్రిస్మస్ పండుగ సీజన్ కావడంతో ఊరంతా సందడిగా ఉంది. పంబన్ రైల్వే స్టేషన్ నుండి ట్రైన్ నంబర్ ఆరు వందల యాభై మూడు బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. అందులో నూట పది మంది ప్రయాణికులు మరియు ఐదుగురు రైల్వే సిబ్బంది ఉన్నారు. మొత్తం నూట పదిహేను మంది. వాళ్లల్లో కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు, పిల్లలతో ఉన్న కుటుంబాలున్నాయి, రామేశ్వరం దర్శనం చేసుకుని వెళుతున్న భక్తులు ఉన్నారు. రాత్రి పదకొండు గంటల సమయం. ట్రైన్ pamban bridge మీదకెక్కింది. pamban bridge భారతదేశపు మొట్టమొదటి సముద్రపు వంతెన. రెండు వైపులా సముద్రం, మధ్యలో ట్రైన్ వెళుతుంటే ఆ అనుభూతే వేరు. కిటికీలోంచి చల్లటి గాలి వస్తోంది. ప్రయాణికులు ఆనందంగా మాట్లాడుకుంటున్నారు. మరో అరగంటలో dhanushkodi స్టేషన్ వచ్చేస్తుంది, అందరూ ఇళ్లకు వెళ్ళిపోవచ్చు అనుకున్నారు. కాని విధి వాళ్లకోసం వేరే స్క్రిప్ట్ రాసిపెట్టింది. రైలు ముందుకు కదులుతోంది. కాని అదే సమయంలో బంగాళాఖాతంలో ఒక రాక్షసుడు నిద్రలేచాడు. అంతకు మునుపు రోజు వరకు అండమాన్ దగ్గర ఒక అల్పపీడనంగా ఉన్న వాతావరణం సడన్గా ఒక సూపర్ సైక్లోన్గా మారిపోయింది. గాలి వేగం అమాంతం పెరిగిపోయింది. గంటకు రెండు వందల డెబ్భై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. రైలు ధనుష్కోడికి కేవలం కొన్ని వందల మీటర్ల దూరంలో ఉంది. అక్కడ సిగ్నల్ స్తంభం పనిచేయడం లేదు. చుట్టూ చిమ్మ చీకటి, కుండపోత వర్షం. రైలు డ్రైవర్కి ముందున్న పట్టాలు కనిపించడం లేదు. కేవలం సముద్రం ఘోష మాత్రమే వినిపిస్తోంది. ఏం చెయ్యాలో అర్థం కాక డ్రైవర్ రైలును బ్రిడ్జి మీదే ఆపేశాడు. సిగ్నల్ వస్తుందేమో అని ఎదురుచూశాడు. ఆ నిరీక్షణే వాళ్ల పాలిట మరణ శాసనమయ్యింది. సమయం అర్ధరాత్రి పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాలు. చీకటిని చీల్చుకుంటూ సముద్రం నుండి సుమారు ఇరవై అడుగుల ఎత్తున ఒక భారీ అల, అంటే టైడల్ వేవ్ ఎగసిపడింది. అది మామూలు అల కాదు, మృత్యువు రూపం. ఆ అల నేరుగా వచ్చి pamban bridge మీద ఆగి ఉన్న ఆ ఆరు బోగీల రైలును ఢీకొంటింది. ఆ దెబ్బకి టన్నుల బరువున్న ఆ రైలు ఇంజను బోగీలతో సహా ఒక చిన్న బొమ్మలాగా గాలిలోకి లేచి సముద్రంలో పడిపోయింది. అందులో ఉన్న నూట పదిహేను మందికి కనీసం ఏం జరుగుతోందో తెలుసుకునే అవకాశం కూడా రాలేదు. భయంతో అరవడానికి కూడా సమయం దొరకలేదు. కొన్ని క్షణాల్లోనే రైలు మొత్తం జలసమాధి అయిపోయింది. నీటిలో మునిగిపోతున్న ఆ బోగీల్లో ఆ చివరి క్షణాల్లో వాళ్ల భయం ఎలా ఉండి ఉంటుందో ఒక్కసారి ఊహించండి. కేవలం రైలు మాత్రమే కాదు, ఆ అల dhanushkodi ఊరిమీదకు కూడా విరుచుకుపడింది. ఇళ్లకిళ్లు కొట్టుకుపోయాయి. దాదాపు పద్దెనిమిది వందల మంది ఆ రాత్రి చనిపోయారు. రేడియో ఆఫీసు నుండి చివరి సందేశం వెళ్ళింది, సముద్రం ఊరిలోకి వచ్చేసింది అని. తరువాత అంతా నిశ్శబ్దం.
మరుసటి రోజు ఉదయం తుఫాను తగ్గింది. సూర్యుడు వచ్చాడు. కాని dhanushkodi లేదు. అధికారులు వచ్చి చూసేసరికి అక్కడ రైల్వే ట్రాక్ లేదు. బ్రిడ్జి ముక్కలైపోయింది. సముద్రం ఒడ్డున ఇసుక తిన్నెల కింద వందల శవాలు తేలాయి. ఆ రైలు ఆనవాళ్లు కూడా దొరకలేదు. కొన్ని రోజుల తర్వాత సముద్రం అడుగున తుప్పుపట్టిన ఇనుప ముక్కలు తప్ప మరేమీ మిగలలేదు. ఆ రోజు భారత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఈ ఊరు నివసించడానికి యోగ్యమైనది కాదు. అప్పటి నుండి ధనుష్కోడిని గోస్ట్ టౌన్గా ప్రకటించారు. అక్కడ మిగిలిన ఆ పాత చర్చి, రైల్వే స్టేషన్ గోడలు ఆనాటి విధ్వంసానికి మూగ సాక్ష్యాలుగా మిగిలిపోయాయి.
ఫ్రెండ్స్, ఏ వీడియో ద్వారా మీకు ఏమైనా కొత్త విషయాలు తెలుసుంటే కింద కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.